నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
అగ్రకులాల చేతిలో దళిత భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, అన్యాక్రాంతం కాకుండా ఆదుకోవాలని ఆర్తనాదాలు చేస్తున్న దళిత కుటుంబాలను పాలకులు పట్టించుకోవడం లేదని, ప్రభుత్వం పేరుతో పోరంబోకు సాగు భూములు స్వాహా చేసేందుకు అగ్రకులాల రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థలు అధికార ప్రజా ప్రతినిధులతో చేతులు కలిపి అమాయక ప్రజల భూములపై అరాచకం చేస్తున్న అధికారులు మాత్రం అడ్డుకోకుండా అన్యాక్రాంతం అయ్యే వరకు అండగా ఉంటామంటూ చోద్యం చూస్తున్నట్లుంది వాళ్ళ వ్యవహారం. ఇక వివరాల్లోకెళితే కర్నూలు నగరం పక్కనే ఉన్న మునుగలపాడు గ్రామ దళితులు ఎన్నో సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూములపై అక్రమంగా నిర్మాణాలు చేపట్టి అన్యాక్రాంతానికి పాల్పడుతున్నారు. ఇంత అరాచకం జరుగుతున్నా ఇదేంటని ఒక్క అధికారి కూడా ఆరా తీయడం లేదంటే అగ్రవర్ణాలకు ఎంత అండగా ఉంటున్నారో, దళితుల పట్ల ఎంత వివక్షత ఉందో ఈ సంఘటనే సాక్ష్యం. సర్వే నెంబర్ రెండు వందల ముప్పై ఆరు నుండి రెండు వందల యాభై మూడు వరకు ఈ భూమిలో గ్రామ ప్రజలంతా సాగులో ఉంటున్నారు. అయితే ఉద్దేశపూర్వకంగా ఈ భూములు కాజేసేందుకు కన్నేసిన అగ్రకులాల కాంట్రాక్టర్లు పక్కనే ఉన్న వీరి వెంచర్లకు అగ్రికల్చర్ ల్యాండ్ అడ్డుగా ఉండడం వల్ల వారి వెంచర్ల డిమాండ్ పెంచుకోవడానికి ఇక్కడ ప్రభుత్వ డెవలప్మెంట్ పేరుతో ఈ దళితుల భూములను కేసీ కెనాల్ పోరంబోకు భూమి ప్రభుత్వానిదంటూ వారిని బెదిరిస్తూ దౌర్జన్యానికి దిగుతున్నారు. కేసీ కెనాల్కు కేవలం ముప్పై అడుగుల నుండి నలభై అడుగుల వరకు మాత్రమే ఉన్న రైతులు యాభై అడుగులు వదిలి సాగు చేసుకుంటున్నారు. సుమారుగా వందేళ్లకు పైగా వారి తాత ముత్తాతల నుండి సాగు చేసుకుంటున్న భూమిని అకస్మాత్తుగా జేసీబీలు, ఇటాచీలు, ట్రక్కులు తీసుకొచ్చి వారి భూములను ఖాళీ చేయిస్తున్నారు. అప్పటి ప్రభుత్వం వారికి డీ పట్టాలు మంజూరు చేసింది. పాస్ పుస్తకాలు, పన్నులు అన్నీ ఉన్నప్పటికీ నిర్దాక్షిణ్యంగా భూములపై అక్రమ దాడులకు పాల్పడుతున్నారు. ప్రభుత్వ అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోకుండా అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్న వారికే వత్తాసు పలుకుతూ పోలీసులతో వారిని జైల్లో పెడతామని బెదిరిస్తున్నారు.
ఏమినైనా ఇంత అన్యాయమా, ఇంత అక్రమా, ఇంతనా? ఎప్పటి నుండి మా తాత ముత్తాతల కాంటి చేసిన పొలాలు మాకు లేకుండా పోతే మేము ఏమైపోవాలా? మాకు ఇది ఇంత తప్ప మా జీవనాధారం ఏమి లేదు. అప్పుడు ఇందిరమ్మ రాజ్యము, రోసయ్య, ఎంతమంది ప్రభుత్వం మారిపోయినారు, రామరావు అందరు చేసినారు పరిపాలన. ఇటువంటి ఘటన మేము ఎప్పుడు చూడలేదు. మాకు ఈ పొలం ఉందని మాకు సిల్లింగులు భూములు కూడా ఇవ్వలేదు అప్పుడు. ఆ ఇంత అన్యాయం చేస్తున్నారా ఈ మున్సిపాలిటీ ఆఫీసర్లు? ఎవరో వాళ్ళ పేర్లు అయితే మాకు తెలవు. దాంట్లో ఉన్న పెద్ద ఏ సారు, ఆ ఇంకోసారి ఇంకోసారి వాళ్ళు వచ్చి అస్సలు మేము కాదు భూములు అంటున్నారు. వాళ్ళది ఏముంది, వాళ్ళు కబ్జాలు చేసి వాళ్ళు సంపాదించుకోవాలని, వాళ్ళు ఇక్కడ అన్ని అంగళ్ళు కట్టుకోవాలా, వాళ్ళు మేడలు కట్టుకోవాలా. అది కూడా ఇల్లే కదా సార్, ఆడ ఇల్లు కూడా కట్టినారు. అక్కడ నీళ్ళు ఇక్కడ ఇడిసి మేము ప్రభుత్వము ఎన్నిసార్లు వచ్చి అడిగినా కూడా మీది ఏముంది, మీది ఎక్కడ ఉంది అంటున్నారు. మా పట్ట కాగితాలు ఉన్నాయి, పన్నులు కట్టినట్టు ఉన్నాయి, రసీదులు ఉన్నవి, ఇల్లున్నవి. మా ఇల్లుని కూడా గుంజుకోమని సార్, ఊరే ఖాళీ చేపియమని. మాకు మాకు ఊరు కూడా వద్దు. ఈ పొలం పోయినాక మేము ఏం తిని బతకాలా? మాకు ఈ ఊర్లో కూడా ఉండము. మా ఊరు మొత్తం ఖాళీ చేపియమను, మేము వెళ్ళిపోతాం ఎక్కడన్నా గాని. ఏమి ఇంత అన్యాయం ప్రభుత్వం ఎప్పుడు చూడలేదు మేము. పక్కల టి వెంకటేశ్వర ఉందాడా, అదెందుకు కబ్జా చేయలేదు? ఆ మాదే వచ్చింది, హైదరాబాద్ రోడ్డుకుంది కదా, అది లేదా? ఆయన అడగకుండా ఇక్కడ ఏపించినందుకు మాకేనా? మేము మనుషులం కాదా? మేము బీద వాళ్ళం బతకకూడదా? సావుకారులది గుంజుకారు, బీద వాళ్ళదే గుంజుకుంటున్నారు. మాకు తిన్నిక బువ్వ లేదు, ఉండనీక ఇల్లు లేదు. ఆ నలుగురు ఐదు మంది ఇరవై మంది కుటుంబంలో మూడు ఇల్లు నాలుగు ఇల్లులోనే జయించుతున్నాం, అట్లనే ఉన్నాము సార్ మేము. ఏ ప్రభుత్వం వచ్చినా అడగలేదు, మేము చేయలేదు.
మీకు పొలం ఎంత ఉందమ్మా?
మాకు పొలం ఉండేది రెండున్నర ఎకరం సార్. ఆ ఇంత అన్యాయం, ఆ పట్టకాయదాలు ఉండవు, అన్ని ఉన్నాయంటే కూడా చెల్లదు. మీది ఏముంది? ఆ మేము జొన్నలు బుడ్డలు వేసుకుంటాం సార్.
పొలంలో ఏమేమి పండిస్తుండ్రు మీరు?
ఎండాకాలం బుడ్డలు పండించుకుంటుంటిమి, నీళ్లు కొట్టుకొని కట్ట మీద జొన్నలు వేసుకుంటుంటే పుండు కూర, మళ్ళా దోసకాయలు వేసుకొని మార్కెట్ పోతుంటాం సార్. దోసకాయలు బాగా మంచి మంచి దోసకాయలు పండుతుండే. ఆ టమాటాలు వేసుకోవడం, పుండు కూరలనే బతుకుతుంటాం సార్. మా ఊరోళ్ళు పనులు లేక, ఆధారం లేక ఆసుపత్రులలో పోయి బండలు ఊడ్చి బట్టలు ఉతికి ఇండ్ల పనులకి, ఆ గవుండ పనులకు పొద్దున పోతే ఆడి మనిషి రాత్రి వరకు చేసి సిమెంట్ మోసి ఉసుక మోసి రాళ్ళు చేతులు కాళ్ళు బొక్కలు పడి ఆ జ్వరాలతో పడుతున్నారు సార్ ఊర్లో. మాలాంటి ముసలి వాళ్ళం ఎక్కడ పోవాలా? ఇదన్నంటే ఇంత పుండు కూర పుచ్చకాయ వేసుకొని బతుకుతుంటిమి మేము.
ఎప్పుడు చేస్తున్నారు భూములు మీరు?
పిల్ల పిల్ల తరాలు ఇప్పుడు ఏడు తరాలు పోయినాయి సార్. ఎప్పుడు కూడా దీని మీదకి ఒక్కరు కూడా దృష్టి పెట్టలే, చెయ్యలే. ఇందిరమ్మ రాజ్యంలో కూడా వేయలే, రామారావు రాజ్యంలో వేయలే, రోసయ్య ఉన్నా కూడా వేయలే, ఎప్పటి నుండి కూడా వేయలే. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ పొలం మీద దృష్టి వాళ్ళకి? వాళ్ళు సంపాదించుకోవాలనే వాళ్ళు గుంజుకొని దళిద్రులనే గుంజుకోవాలా సార్? ధనవంతులను గుంజుకున్నా కదా, మేము ఏం లేని వాళ్ళం కదా, మాకేమన్నా ఆధారం ఉందా? మేము చచ్చి బతుకుతున్నాం సార్. ఈ పొలం పోతే మాకు ఈ మందు డబ్బలే ఆధారం, మేము చచ్చిపోతాం సార్. జగనన్న చూస్తున్నాడో చూడడో మాకు ఇది న్యాయం ఖచ్చితంగా చేయాలా, లేదంటే మా ఊరిని ఏడిపించి నాకు అస్సలే వద్దు, ఇది లాస్ట్ మా ఊరినే.
జగనన్న ఇప్పుడు మా ఊరికి బూతులు పంపిస్తే కూడా మేము ఊర్లోకి రానియం సార్.
అదే కదా.
ఓట్లకు బూతులు పంపిస్తే
మీ పేరు మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు శాంతమ్మ సార్, శాంతమ్మ నా పేరు.
కూడా మేము ఊర్లోకి రానియం. ఏదో దళితులము సార్, మాకు ఎక్కడ ఏం ఆధారం లేదు, ఇది తప్ప. దీంట్లో ఏదో మేము పుండుకూర పుచ్చకాయ వేసుకున్నాలా బతకాల. ఇది కూడా మేము గవర్నమెంట్ వారు కబ్జా చేసుకుంటున్నారు అంటే మేము ఇక్కడ వచ్చినాము. మరి జగనన్న వాళ్ళ నాయన ఎంతో మేలు చేసినాడు మాకు పేదోళ్ళ, కానీ ఆయనకు ఆ ఓట్లు వేసి మేము గెలిపించుకున్నాము. కొడుకు ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో మా యొక్క పొలాలు గుంజుకునాలని ఆశిస్తున్నాడు. మళ్ళీ ఆయన చేసినాడో ఆయన కింద ఉన్న అధికారులు చేసినారో మాకు తెలియదు. మా పొలాలు మాకు కావాలా, మాకు ఇది తప్ప ఏదీ లేదు, మాకు మార్గమే లేదు.
మీకు పొలం ఎంత ఉందమ్మా?
మాకు ఎకరన్నర ఉంది సార్.
ఏమైతుంది ఎకరా పొలంలో?
జొన్నలు వేస్తుంటిమి సార్, జొన్నలు వేస్తుంటిమి, పునుకులు వేసుకుంటుంటిమి, శనగలు వేసుకుంటుంటిమి.
శనగలు శనగలు వాడుతుండే చాలా మంది శనగలు
పట్టాలు ఏమన్నా దానికి ఇప్పుడు మీకు?
ఉన్నాయి సార్,
ఉండయి సార్. దానికి పన్ను రసీదులు కూడా ఉండయి.
అన్ని ఉన్నాయి,
మా పేర్లు, మా పెద్దల పేర్లు, అడంగారులు ఆరు ఊర్లో కూడా ఉంది సార్.
అన్ని ఉన్నాయి. మొన్న మొన్న రా ఉండాపు చేసినారు.
పేరు చెప్పండి.
ఎల్లమ్మ సార్.
రైతులు భూములు కోల్పోతే వారి బతుకులు దుర్భరంగా మారుతాయని, ఈ భూముల ఆధారంగా గతంలో వీరికి సీలింగ్ భూములు ఇవ్వలేదని, ఎన్నో ఏళ్లుగా ఈ భూములపై ఆధారపడి జీవనం సాగిస్తున్నా వీళ్లకు ఈ భూములు లేకపోతే ఉపాధి కోల్పోయి ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి వీరికి ఇంకెక్కడైనా భూమి చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని, కానీ వీరికి నోటీసులు ఇవ్వకుండా ప్రభుత్వ అధికారులే అరాచకంగా ప్రవర్తిస్తున్నారని వారు వాపోతున్నారు. సాగు భూములలో అక్రమంగా నీళ్లు వదిలి సాగుకు పనికిరాకుండా చేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ఇదే భూముల పక్కన అనేక బడా నేతల భూములు ఉన్నాయని, వారివి అందరినీ ఆన్లైన్లో ఉన్నప్పటికీ ఈ నిరుపేద రైతుల భూములను ఆన్లైన్ చేయకుండా ప్రభుత్వ అధికారుల అండతో అక్రమాలకు పాల్పడుతున్నారని, ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ సృజనాకి నేడు స్పందనలో అర్జీ అందించామని తెలిపారు. సకాలంలో వారి భూములకు రక్షణ కల్పించి వారికి శాశ్వత సాగుకు పట్టాలను, పాస్ పుస్తకాలు అందించాలని దళిత నాయకులు అన్నారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి దీని వెనకాల ఉన్న నాయకులను వారి అరాచక వ్యాపార సంస్థలపై ఉక్కుపాదం మోపి వారి ఆగడాలకు అడ్డుకట్ట వేస్తామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మాకు బీదలు ఉన్నారు సార్. మేము బతకలేక మేము ముస్లిం కలైనాము. ఇంతవరకు చేనులు చేసి కూడా ఆగమైపోయినాం సార్. మాకు పిల్లలు దండి ఉన్నారు సార్. మాది ఉండేది గుంజుకుంటే మేము ఏ రస్తా పట్టుకొని పోవాలి సార్. ఆ షారడ్ ఉందంటే అక్కడ ఇచ్చేది కూడా ఇవ్వకపోయారు సార్. ఏమన్నా దావాలంటే కూడా ఇవ్వకుండా ఉన్నారు సార్. మాకు ఎట్లకెళ్ళి పోవాలో, మేము ఎట్లా చేసుకున్నాలో మాకు బతకనిక తెరువే లేదు సార్. ఏదైతే ఫుండుకూర వేసుకొని గిల్లుకొని అట్లా అమ్ముకొచ్చుకుందామంటే అది లేకుండా పోతే మేము ఏ రస్తా పోవాలా సార్? ఏ రస్తాకు మేము పోవాలా? ఎవరు బతకాలా? మందు తాగి సవాలా చూడు సార్. మాకు ఇంతవరకే వచ్చింది, మందు తాగి సవాల. మేము ఈ మందే తాగి సవాల. యా ప్రభుత్వం ఇట్లా చేయలే మాకు. ఇంతవరకు వచ్చినాం కానీ మా అత్త మా మామ అందరు ఉండి కూడా ఒక్కరు కూడా రాలే ఇట్లా. ఇప్పుడు ఎందుకు ఇట్లా వచ్చినారు? మా ఊరు ముంచేయాలని వచ్చినారా? మాకు ఇల్లులే ఇడుపులే. ఇప్పుడు ఉన్న శారడు కూడా మీరు తీసుకుపోతే మేము రస్తా పట్టుకొని పోవాలా?
ఈ యశి వాళ్ళకే జరుగుతుంది ఇట్లా.
లేకని ఇది తెచ్చుకోండి ఇంకా
ఉన్న వాళ్ళకి ప్రభుత్వం పట్టాలు చేసి
ఆ?
సావాలని
లేని వాళ్ళకి మాకు మేము పోతే అస్సలు పలకడం లేదు.
ఆ. ఈ యశి వాళ్ళకే జరుగుతుందా ఇట్లా సార్?
పాలకరు
మాకి ఈ యశ్ మా దళిద్రమా, మా ఏసి వాళ్ళకే ఇట్లా జరుగుతుందా?
జరుగుతుందా?
ఏసి వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు ఉద్యోగాలు లేకుండా చచ్చిపోతున్నారు పిల్లల తల్లులు అందరు వచ్చి. ఆ మాకు భూమి లేకుండా ఉంటే మేము ఎన్నాళ్ళు పోయి పని చేసుకొని బతకాలా? ఆ సార్ చెప్పు, నువ్వు జగనన్న వచ్చినందుకే మాకు ఇటు వచ్చింది. మీ నాన్న నాన్న చేసినాడు, మీ నాన్నని మేము గెలిపించుకున్నాం. మేమేమో తిని బతకాలా సార్? మరి మేము ఎన్నాళ్ళు బయటకు పోయి కష్టాలు చేస్తారు మా పిల్లలు. నువ్వు న్యాయం చేయకపోతే మా పిల్లల తల్లులు మొత్తం మా మా చేనులోనే మందు తాగి చచ్చిపోతాం. వాళ్ళం సార్, మాకు న్యాయం చేయాలి మీరు.
మీకెంతుందమ్మా పొలం?
మాకు ఎకరం ఉంది సార్, ఆ ఎకరాలోనే బతుకుతున్నాం మేము.
పట్టా ఉందా మీకు?
మాకు పట్టలేదు, మా నాన్న చనిపోయినాడు, మాకు ఇవ్వకుండా ఉన్న దాంట్లోనే బతుకుతున్నాం. ఇంటి పని ఉంది సార్.
ఇంటి పనులు ఉన్నాయి సార్.
ఇంటి పనులు, కుళాయి పనులు అన్ని కట్టించుకుంటున్నారు. అన్ని ఉన్నాయి సార్ మా కాడ.
చెత్త పన్నుతో ఎగ్గులు కడుతున్నాం కడుతున్నాము, రసీదులు ఇస్తున్నారు.
చెత్త పన్నుతో సహా ఉంది.
మళ్ళీ దాన్ని కూడా.
నీ పేరు చెప్పమ్మా.
నా పేరు సౌదామని.